కల్కి 2 విధ్వంసమే అట. రిలీజ్ కూడా ఎప్పుడనేది చెప్పేస్తున్నారు. ఇటీవల నాగశ్విన్ చెప్తూ కల్కి సినిమాకి సంబంధించి తొందరలోనే మరి ఒక అప్డేట్ కూడా చెప్తామంటూ చెప్పారు. సో ఎందుకంటే బాహుబలి సినిమా తర్వాత కల్కి 2తో మన ప్రభాస్ ఇప్పుడు ఒక సీక్వెల్ని చేస్తున్నారు. కల్కి 2 రిలీజ్కి సంబంధించిన విషయాన్ని చెప్తూ కల్కి 2కి ఆల్రెడీ 60% షూటింగ్ కూడా అయిపోయిందట. ఇప్పుడు కల్కి 2కి సంబంధించిన విషయాల గురించి కూడా ఎందరో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చాలా ట్విస్ట్లు ఉన్నాయట. ఇంకా కీలక భాగం షూట్ చేయలేదు. ముఖ్యంగా కమల్ హాసన్ పోషించిన యాష్కిన్ తాలూకు ఎపిసోడ్స్ షూట్ చేయాల్సింది. తర్వాత పోస్ట్ ప్రొడక్షన్స్ వ్యవహారం అంతా సులభంగా లేదు. కల్కి మొదటి భాగానికి అక్షరాలుగా 4 సంవత్సరాలు పట్టింది. మొత్తానికి అశ్విని దత్ గారు చెప్పిన ప్రకారం కల్కి 2 కంప్లీట్ అవడానికి ఏడాదిన్నర పడుతుంది. ఆ తర్వాత ఇంకో సంవత్సరం విఎఫ్ఎక్స్ గట్రా ఉంటాయి. మధ్యలో ప్రభాస్ ఇతర షూటింగ్ కమిట్మెంట్లు ఫినిష్ చేసుకోవాలి. మారుతి the Raja Saab కూడా ఉంటుంది. ఆపై దర్శకుడు హను రాఘవపూడి స్క్రిప్ట్ కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో కల్కి కోసం ప్రభాస్ డేట్స్ సర్దుబాటు చేసుకోవాలి. సో ఎలా చూసుకున్నా బాహుబలి తరహాలోనే కల్కి 2 ఏళ్ల తర్వాత వచ్చే అవకాశం ఉంది. అంటే 2026కి ప్రారంభానికి ముందే వచ్చే అవకాశం మరి లేనట్టే. పైగా పర్ఫెక్షన్ కోసం తాపత్రయపడే నాగ్ అశ్విన్ ఫస్ట్ పార్ట్కి వచ్చిన స్పందనని నిశితంగా చూసి సెకండ్ పార్ట్ని ఇంకా అద్రిపోయేలాగా చేయాలనుకుంటున్నారట. కాబట్టి ఫ్యాన్స్ రిలాక్స్ అయిపోయి ప్రభాస్ ఇతర సినిమాల గురించి ఆలోచించండి. సీక్వెల్ అంటే మామూలు విషయం కాదు కదా. కాబట్టి సినిమా అదిరిపోయే రేంజ్లో రావాలంటే ఇంకో 2 సంవత్సరాలు నాగ్ అశ్విన్కి ప్రభాస్కి టైం ఇవ్వాల్సిందే. ఒక్క ప్రభాసే అయితే వరుసగా డేట్లు ఇచ్చేస్తారు. కానీ ఇందులో ఉన్నదంతా ఇంటర్నేషనల్ బ్యాచ్లు కాబట్టి అందరినీ పట్టుకోవడం అంటే సాధ్యమయ్యే పని కాదుగా.